Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న స్టాకే వచ్చింది. ఈరోజు కూడా తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేటు ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మార్కెట్ మొత్తానికి కొన్ని మండీలకు పెరిగినా కొన్ని మండీలు తగ్గినా కూడా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు ఇరవై శాతం వరకు తగ్గింది. మామూలుగా శనివారం అంటేనే మదనపల్లిలో స్టాక్ అయితే తగ్గుతూ ఉంది కాబట్టి ఈరోజు కూడా స్టాక్ అయితే తగ్గింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే ఎనిమిది డెబ్బై తొమ్మిది వందలు ఇవి టాప్ రేట్లు. చూద్దాం ఈరోజు అనంతపురం ఇలాగ మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.